దీపాల కాంతుల్లోన ఓ హనుమంత దివ్యతేజ రూపుడవంట మా హనుమంత. కొండగట్టు కొండ మీద ఓ హనుమంత కొలువు తీర ఉన్నావంట మా హనుమంత. స్వచ్ఛమైన దేవుడవాని హనుమంత, స్వచ్ఛమైన మంగళవారం మా హనుమంత. ఖచ్చితంగా కొండకు వచ్చి ఓ హనుమంత లక్షణంగా పూజించేము మా హనుమంత. అందమైన దేహము నీది ఓ హనుమంత, చందనమర్పించేము మా హనుమంత. జిల్లేడు మాలలు తెచ్చి ఓ హనుమంత మెడలో వేసదమయ్యా మా హనుమంత. శ్రీరామ సుగ్రీవుని ఓ హనుమంత మైత్రి మాట కవిలిచిదమయ్యా హనుమంత. నూరు జనాల దూరం ఓ హనుమంత సముద్రంపై ఎగిరినావు ఓ హనుమంత. లంకాగిరి కూర్చినవాడా ఓ హనుమంత, లంకాపురి కాల్చినవాడా హనుమంత. సీతమ్మను చూసి చేరినవంట హనుమంత, ముద్రికను చూపినవంట ఓ హనుమంత.